భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 228 రాజ్యాంగం యొక్క వివరణకు సంబంధించి చట్టానికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలను కలిగి ఉన్నట్లయితే సబార్డినేట్ కోర్టుల నుండి కేసులను ఉపసంహరించుకునే అధికారాన్ని హైకోర్టులకు అందిస్తుంది. ఈ ఆర్టికల్ యొక్క ముఖ్య అంశాల వివరణ ఇక్కడ ఉంది. ఉపసంహరణకు షరతులు. రాజ్యాంగం యొక్క వ్యాఖ్యానానికి సంబంధించి చట్టం యొక్క గణనీయమైన ప్రశ్నను ఈ కేసులో కలిగి ఉందని మరియు కేసును పరిష్కరించడం కోసం ఈ ప్రశ్నను పరిష్కరించడం అవసరమని సంతృప్తి చెందినట్లయితే హైకోర్టు సబార్డినేట్ కోర్టు నుండి కేసును ఉపసంహరించుకోవచ్చు. హైకోర్టు చర్యలు. ఎంపిక ఏ, కేసును స్వయంగా పరిష్కరించేందుకు హైకోర్టు ఎంచుకోవచ్చు. ఎంపిక బి, హైకోర్టు రాజ్యాంగపరమైన ప్రశ్నను నిర్ణయించి రాజ్యాంగ సమస్యపై దాని తీర్పుతో పాటు కేసును సబార్డినేట్ కోర్టుకు తిరిగి ఇవ్వగలదు. హైకోర్టు తీర్పుకు అనుగుణంగా సబార్డినేట్ కోర్టు కేసును పరిష్కరించేందుకు ముందుకు సాగాలి. సారాంశం. ఆర్టికల్ 228 ఒక రాష్ట్రంలోని అత్యున్నత న్యాయ అధికారులచే గణనీయమైన రాజ్యాంగపరమైన ప్రశ్నలను అన్వయించి మరియు పరిష్కరించేలా హైకోర్టులకు అధికారం ఇస్తుంది. తద్వారా న్యాయ వ్యవస్థలో రాజ్యాంగ వివరణలో ఏకరూపత మరియు ఖచ్చితత్వాన్ని కొనసాగించడానికి ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా రాజ్యాంగ చట్టం యొక్క సమగ్రతను మరియు పొందికను కాపాడుతూ హైకోర్టు నుండి రాజ్యాంగపరమైన విషయాలపై సబార్డినేట్ కోర్టులకు స్పష్టమైన మార్గదర్శకత్వం ఉండేలా ఈ ప్రక్రియ నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము 6, రాజ్యములు. అధ్యాయము 5, రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ 228. ఉన్నత న్యాయస్థానమునకు కొన్ని కేసుల బదిలీ. తనకు అధీనమైయున్న న్యాయస్థానములో పెండింగులోనున్న కేసులో ఈ సంవిధానము యొక్క అర్ధాన్వయమును గూర్చిన ఏదేని సారభూతమైన శాసనాత్మక ప్రశ్న ఇమిడియున్నదనియు దానిని నిర్ధారణ చేయుట ఆ కేసు యొక్క పరిష్కారమునకు ఆవశ్యకమనియు ఉన్నత న్యాయస్థానము అభిప్రాయపడినచో అది ఆ కేసును తెప్పించుకొనవలెను మరియు ఏ తానే ఆ కేసును పరిష్కరించవచ్చును, లేక బి సదరు శాసనాత్మక ప్రశ్నను నిర్ధారణ చేసి అట్టి ప్రశ్న విషయములో తన యొక్క నకలుతో సహా ఏ న్యాయస్థానము నుండి ఆ కేసు తెప్పించబడినదో ఆ న్యాయస్థానమునకు దానిని త్రిప్పి పంపవలెను మరియు అది అందిన మీదట సదరు న్యాయస్థానము అట్టి తీర్పుకు అనుగుణముగా ఆ కేసును పరిష్కరించుటకు ఉపక్రమించవలెను.
The Constitution of India. Part 6. The States. Chapter 5. The High Courts in the States. Article 228. Transfer of certain cases to High Court. If the High Court is satisfied that a case pending in a court subordinate to it involves a substantial question of law as to the interpretation of this Constitution, the determination of which is necessary for the disposal of the case, it shall withdraw the case and may A. Either dispose of the case itself, or B. Determine the said question of law and return the case to the court from which the case has been so withdrawn together with a copy of its judgment on such question, and the said court shall on receipt thereof proceed to dispose of the case in conformity with such judgment.